ఒక హీరోయిన్ నందమూరి బాట పట్టిందంటే ఖచ్చితంగా నందమూరి కుటుంబంలో అందరితో నటించాల్సిందే. ఇప్పుడు అదే ట్రెండ్ అవుతుంది. జాహ్నవి కపూర్ ఇప్పుడు ఎన్టీఆర్తో దేవర సినిమాలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అదేవిధంగా ఆమె తెలుగులో మరొక హీరోతో ఛాన్స్ కొట్టేసింది. ఆయన ఎవరో కాదు, నందమూరి బాలయ్య. నందమూరి బాలయ్యగా బాబీ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా కోసం హీరోయిన్ని ఎతుకులాట్లో ఉన్నారు బాబీ. అయితే సీనియర్ హీరోయిన్ని మొదట అనుకున్నారు. దీనిలో బాలయ్య రెండు గెటప్లలో చేస్తున్నారు కాబట్టి యంగ్ హీరోగా నటిస్తున్న బాలయ్యకు హీరోయిన్గా జాహ్నవి కపూర్ని అనుకున్నట్లు సమాచారం. అయితే ఇది కన్ఫర్మ్ అయితే కాదు, ఎందుకంటే ఇప్పటికే చాలామంది హీరోయిన్లను పేర్లలో లిస్ట్నైతే తీస్తున్నారు బాబీ. అంతేకాకుండా నందమూరి కుటుంబంలో మరొక హీరోతో నటించడానికి జాహ్నవి కపూర్ సిద్ధపడినట్లు సమాచారం. బహుశా ఆమె Mokshagnaతో నటించడానికి సిద్ధపడుతున్నట్లేమో అనుకుంటున్నారు అభిమానులు. Mokshagna ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారు నందమూరి అభిమానులు. అయితే Mokshagnaతో నటించడానికి జాహ్నవి కపూర్ కూడా సిద్ధపడినట్లు సమాచారం. ఇక వరుసగా నందమూరి కుటుంబంతో నటిస్తుంది జాహ్నవి కపూర్. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.